సొంత రాశిలోకి సూర్యుడు ఈ మూడు రాశుల వారికి ధనలాభం, విదేశీ యోగం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సూర్యుడు తన సొంత రాశిలోకి ప్రవేశించడంతో మేష, వృషభ, ధనుసు రాశుల వారికి ముఖ్యమైన ధనలాభాలు, విదేశీ అవకాశాలు, వ్యక్తిగత పురోగతికి దారితీసే మార్పులు చోటు చేసుకుంటాయి. అందులో ముందుగా మేషరాశి వారికి ఇది ఇది శుభ సూచక సమయం కావడంతో ఉద్యోగంలో ప్రగతి, ఆరోగ్యం మెరుగుదల, ఆస్తి వ్యవహారాల్లో లాభాలు, అలాగే కొత్త అవకాశాలు కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే వృషభ రాశి వారికి కొత్త ఆరంభాలు, ప్రేమ సంబంధాల్లో బలపడడం, ఆర్థికంగా ఆనందాన్ని ఇచ్చే పరిణామాలు చోటు చేసుకోనున్నాయి. అయితే ఆరోగ్యంపై ఖచ్చితమైన శ్రద్ధ అవసరం. ఇంకా ధనుసు రాశి వారు ఈ సమయంలో ఉద్యోగం లేదా వ్యాపార రంగాల్లో అభివృద్ధి, విదేశీ అవకాశాలు, స్థిరమైన ఆర్థిక అభివృద్ధి పొందే అవకాశం ఉంది. ఈ మార్పులు ఈ మూడు రాశుల వారిని జీవితంలో కొత్త దశకు తీసుకువెళ్లే గొప్ప శుభ సందర్భంగా మారతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.